అమరావతిలో ఘనంగా సెమీ క్రిస్మస్, సీఎం జగన్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. అమరావతిలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో పాల్గొన్న పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. పేదలకు మంచి చేస్తున్న నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ప్రజల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. సీఎం జగన్ సహకారంతోనే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్లు చెప్పారు.
C M sir, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
పగులుతున్న యువతరం నేడు.
ఈరోజు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నాయకులకి, గ్రామ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
వాసన వెనక్కి రన్నా వాసన వాసన.
మీ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు అలాగే
అవసరం లేదు, అవసరం లేదు అన్న.
సెమీ క్రిస్మస్ కూడా జరుపుకుంటున్న మరి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.